ఇది ఏంటిదంటే ఇది మీకు కేవలం గ్రావిటీ బేస్లో, ఎటువంటి ఇక మీకు మధ్యలో మోటార్ కానీ అది కానీ అని లేకుండా కేవలం గ్రావిటీ బేస్. ఇక్కడ మీరు ట్యాప్ ఓపెన్ చేయగానే ఆటోమేటిక్గా వస్తుంది. ఇక్కడ అడాప్టర్ నుంచి సింపుల్గా దీనికి పవర్ సప్లై అయిపోయి హెచ్ టూ అనేది మాలిక్యూల్ విడిపోయి హెచ్ ప్లస్ అయాన్ అన్ని ఒక పక్కకు, ఓహెచ్ మైనస్ అన్ని ఒక పక్కకు రావడం జరుగుతుంది. కాబట్టి మనకు కావాల్సినటువంటి ప్రాపర్టీస్ అన్ని వస్తాయి. సో ఇది గ్రావిటీ బేస్డ్. ఇట్లా కాకుండా మనకు ఇంకా దీన్ని డైరెక్ట్ ఆర్ఓలో పెట్టాలని ప్రయత్నం చేసినాం. ఆర్ఓ లోపలనే ఇన్బిల్ట్ చేస్తే రిస్క్ పోతుంది, ఆడో మిషన్ ఈడో మిషన్ అనేది ఇంట్లో ఫిట్ చేసినప్పుడు ఉండదని సేమ్ అవే ప్లేట్స్ను మేము ఇందులో లోపల ఇన్బిల్ట్ చేసినాం. దీన్ని కనుక మనం ఆర్ఓ మిషన్ లోపలనే ఇన్బిల్ట్ చేసి ఫిట్ చేసినట్టయితే మీకు బయటకి ఏది అయిపోయేది కాదు, ఒక ఆ మిషన్ లోపలనే అన్ని ఉంటాయి. అవుట్పుట్ మొత్తం కూడా మీరు లక్షలు వెచ్చించేటువంటి మిషన్లో వచ్చినటువంటి బాపతి వాటర్ అంతా అవుట్పుట్ మీకు వచ్చేస్తుంది. చాలా తక్కువ కాస్ట్లో ఇస్తాను. రేట్ ఇప్పుడు ఇక్కడ మీకు చెప్పకూడదు కాబట్టి ఊరుకుంటున్నా. మీరు ఒకసారి నాకు కాల్ చేయండి. ఆల్కలైన్ వాటర్ మీరు తాగాలి అనుకుంటే ఒకసారి నాకు కాల్ చేయండి. అది ఏ విధంగానైనా నేను మీకు ఇవ్వగలుగుతా, అతి తక్కువ రేట్లో ఇవ్వగలుగుతా. నా దగ్గర ఒక రెండు మూడు మెథడ్స్ ఉన్నాయి. మీరు ఏ మెథడ్లో అంటే ఆ మెథడ్లో ఇస్తారు. ఒకవేళ నన్ను సంప్రదించిన తర్వాత మళ్ళీ మీరు ఏ డిసిజన్ తీసుకోండి. ఈ ఒక్క పని చేయండి, నాకైతే కాల్ చేయండి ఎవరైనా. ఓకే.